Welcome to my YouTube channel.
Mintugadi Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
My name is Lasya. మీ పేరు ఏమిటి sir?
My name is Tanush Reddy.
మీకు క్వశ్చన్స్ అడుగుతాను సార్, మీరు దానికి జవాబు చెప్పండి సార్.
ఓకే, అడగండి.
4 అంతస్తుల బిల్డింగ్ నుండి నేరుగా కింద దూకితే ఎక్కడ ల్యాండ్ అవుతుంది సార్?
ఇంకెక్కడ ల్యాండ్ అవుతాం? నేరుగా హాస్పిటల్లో ల్యాండ్ అవుతాం.
ఎరుపు రంగు రాయిని నీలని సముద్రంలో ఎరుపు రంగు రాయిని నీళ్ళ సముద్రంలో వేస్తే ఏమవుతుంది సార్?
ఇంకేమవుతుంది? తడిసిపోతుంది, లేక మునిగిపోతుంది.
ఒక గోడ ఇంకొక గోడతో ఏమని చెప్తుంది సార్?
గది మూలన కలుద్దామని చెప్తుంది.
వాటర్లో ఐస్ వేస్తే ఏమవుతుంది సార్?
ఇంకేమవుతుంది? ఐస్ వాటర్ అవుతుంది.
అందరూ నన్ను తినడానికి కొంటారు కానీ నన్ను ఎవరు తినరు. నేను ఎవరిని సార్?
Answer plate.
అమ్మాయిని ఆవిడ మార్చి 3 లెటర్స్తో ఏమని పిలుస్తారు సార్?
ఇంకేమంటారు? ఎస్.
చైనా చివర ఏముంటుంది సార్?
ఇంకేముంటుంది? నా ఉంటుంది.
మనం వాటర్ని ఎందుకు తాగుతాం సార్?
వాటర్ని తినలేం కాబట్టి తాగుతాం.
Thank you.
Welcome.